తిరుమల ప్రక్షాళనలో భాగంగా అనేక చర్యలు చేపట్టామని TTD EO Shyamala Rao అన్నారు. ప్రతి కార్యక్రమం తిరుమల పవిత్రత కాపాడేలా చేస్తున్నామని తెలిపారు. ప్రతి భక్తుడు తిరుమల పర్యటన గుర్తు పెట్టుకునేలా చర్యలు చేపడుతున్నామన్నారు. అన్న ప్రసాదాలు, లడ్డూ ప్రసాదం నాణ్యత పెంచామని, లడ్డూ ప్రసాదాలకు స్వచ్ఛమైన నెయ్యిని వినియోగిస్తున్నామని చెప్పారు. శ్రీవారి పద్మావతి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించామన్నారు. దేశవ్యాప్తంగా TTD కి 61 అనుబంధ ఆలయాలు ఉన్నాయన్నారు. కన్సల్టెన్సీ ద్వారా ఆలయాల అభివృద్ధి చేయాల్సి ఉందన్నారు. పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద పార్కింగ్ సమస్యలు ఉన్నాయన్నారు. ఆకాశగంగా, పాప వినాశనం తీర్థాలు అభివృద్ధి చేయాల్సి ఉందని శ్యామలరావు తెలిపారు.